పరిశుద్ధమైన మా తండ్రి, జీవాధిపతి గల మా ప్రభువా, మీకు వందనాలు. ఈరోజు మాకు అందించబోయే వాక్యాన్ని బట్టి దేవా తండ్రి నాయన ప్రార్థన బట్టి ప్రభువా నీ పాదముల చెంత పెడుతుండగా ప్రభువా మాతో మా అందరితో మాట్లాడమని ప్రభువా తండ్రి నాయన నీ యొక్క వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థించే ధన్యతను అయ్యా అవకాశాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్యము చదువుకుందాము. అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయము. అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయం. పేతురు మరియు యోహాను దేవాలయంలోకి వెళ్ళినప్పుడు పుట్టింది మొదలుకొని కుంటివాడైన ఒక మనిషి స్వస్థపరచడం గురించి దేవాలయం దగ్గర ఒక అద్భుతము జరిగినట్టుగా ఈ అధ్యాయంలో రాయబడి ఉన్నది. అయితే యోహాను పేతురు మరియు దేవాలయానికి వెళ్ళినప్పుడు శృంగారపు ద్వారం వద్ద ఒక కుంటివాడిని చూశారు. అతను వారిని డబ్బులు అడగగా పేతురు అతన్ని తేరి చూచి మా తట్టు చూడము అన్నాడు. అప్పుడు పేతురు యేసుక్రీస్తు నామమున నడవమని ఆజ్ఞాపించగా ఆ మనిషి వెంటనే స్వస్థత పొందాడు. అయితే అపోస్తలుల కార్యంలో శృంగారపు దేవాలయం ద్వారం వద్ద పుట్టుకతోటే కుంటివాడైన అతను అక్కడ భిక్షమెత్తుకుంటకు కూర్చున్నట్లుగా, భిక్షము గురించి చేయి చాపి అడుగుతున్నట్టుగా అక్కడ ఉన్నది. అయితే పేతురు మా దగ్గర ఏమీ లేవు కానీ మాకు కలిగింది మీకు ఇస్తాను అని చెప్పినట్టుగా రాయబడ్డది. ఈ విషయం కూడా మనం చదువుకుందాము. పేతురు యోహాన్లు ప్రార్థనా కాలం దేవాలయం వెళ్ళడం, అక్కడ శృంగారపు దేవాలయం వద్ద భిక్షం కోసం ఉంచబడిన వ్యక్తిని చూసి యోహాను పేతుర్లు మా తట్టు చూడమని చెప్పడం, అతడు ఏదైనా దొరుకునని ఆశతో వారిని చూడడం. అయితే అపోస్తలుల కార్యంలో పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ నాకు కలిగింది నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పాడు. చెప్పినప్పుడు పేతురు అతని కుడి చేయి పట్టుకొని లేవనెత్తగా అతని పాదములు చీలమండలు బలం పొందడం, అతడు గంతులు గంతులు వేచు నడచడం, దేవుని దేవాలయంలో దేవుని స్తుతించడం. అక్కడ కుంటివాడైన అతను పేతురు యోహాన్లు వాళ్ళు చేపట్టి లేపినప్పుడు చీలమండలంలో బలం పొందుకొని యేసునామం బట్టి స్వస్థత పొందమన్నప్పుడు దేవుడి కృప ద్వారా అతను స్వస్థత పొందినట్లుగా ఇక్కడ ఉంది. అయితే దేవాలయపు ద్వారం వద్ద ఎప్పటి నుంచో భిక్షమెత్తుకున్నప్పుడు ఇతను చూసిన వారు, ఈ దేవాలయపు ద్వారం వద్ద భిక్షమెత్తుకున్న అతనే కదా, ఇప్పుడు ఎలా నడుస్తున్నాడు అన్నట్లుగా అక్కడ సువార్త ప్రకటింపబడినట్లు. అయితే ప్రసంగానికి కూడా పేతురు గారు చెప్పడానికి ఇదొక సాక్ష్యముగా అక్కడ రాయబడి ఉన్నదన్నమాట.
విశ్వాసం మరియు దృష్టి. ఆ కుంటివాడు కేవలం డబ్బు కోసం చూశాడు, కానీ పేతురు తమ తట్టు చూడమన్నప్పుడు అతని దృష్టి భౌతిక అవసరం నుండి దైవిక శక్తి వైపు మళ్ళింది. పేతురు తన సొంత శక్తితో స్వస్థత చేయలేదు, కానీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అతని చెప్పడం ద్వారా అద్భుతాలు చేసిన యేసు మాత్రమే అని చెప్పాడు. అద్భుతాలు చేసేది యేసుక్రీస్తు మాత్రమే అని చెప్పినట్టుగా పేతురు అతనికి, భిక్షమెత్తుకున్న అతనికి చెప్పినట్లుగా ఇక్కడ రాయబడి ఉంది. లోకం అతనికి కేవలం బ్రతకడానికి కావలసిన భిక్షాన్ని ఇవ్వగలగదు, కానీ దేవుడు అతనికి జీవితాంతం నిలబడగలిగే కాళ్ళలోని స్వస్థతని పరిపూర్ణంగా ఇచ్చినట్టుగా ఇక్కడ మనకి కనబడుతుందన్నమాట. ఈ అద్భుతం చూసిన ప్రజలందరంట విమర్శపడ్డారు. ఇది పేతురు సువార్త ప్రకటించడానికి ఒక గొప్ప అవకాశంగా మారింది. ఎందుకంటే పుట్టుకతోటే కుంటివాడు. వీళ్ళు వెళ్ళినప్పుడు స్వస్థపరిచినప్పుడు వీళ్ళని చూసి సువార్తకి కూడా వీళ్ళకి సువార్త చేయడానికి కూడా ఇది ఒక గొప్ప అవకాశంగా మారిందనమాట. ఇప్పుడు ఇతను ప్రార్థన చేసినప్పుడు, ఏమైనా మాట్లాడినప్పుడు స్వస్థతలు వస్తాయన్న ఆలోచన జనాల్లో కలిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత పేతురు చేసిన ప్రసంగము కూడా చాలా ముఖ్యము. అందులో ఈ స్వస్థత కేవలం యేసు మీద ఉన్న విశ్వాసం ద్వారానే కలిగిందని ఆయన స్పష్టంగా చెప్పడం. ఇలా దేవుడు గురించి వాళ్ళు సువార్త ప్రకటించేటప్పుడు ఇతని స్వస్థత గురించి కూడా వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. దేవాలయంలోకి శృంగారపు ద్వారం వద్ద, దేవాలయంలోకి ఉన్న ద్వారంలో ఇది చాలా అందమైనది, విలువైంది. ద్వారం పేరు శృంగారం, అందము అని. దాని దగ్గర కూర్చున్న వ్యక్తి జీవితం కురిపిగా, నిస్సహాయంగా ఉంది. మతము లేదా దేవాలయపు వెలుపల అందంగా కనిపించవచ్చు, కానీ దేవుని శక్తి తోడు లేకపోతే మనిషిలోని లోపాలని, పాపాన్ని, బలహీనతలను అది బాగు చేయలేదు. కేవలం క్రీస్తు మాత్రమే ఆ వ్యక్తిని లోపలికి నడిపించగలిగాడు. అయితే దేవుడి నామాన్ని బట్టే కదా అక్కడ వాళ్ళు స్వస్థపరిచారు. కేవలం దేవుడు మాత్రమే అక్కడ స్వస్థపరిచినట్టుగా. తమ తట్టు చూడమన్నప్పుడు ఏకాగ్రత. భిక్షగాడు తన చేతులను చాచి ఎవరి ముఖం చూడకుండా కేవలం నాణ్యం కోసమే చూస్తూ ఉంటాడు. కానీ పేతురు మా తట్టు చూడమన్నప్పుడు ఇది దేవునిపై లక్ష్యం ఉంచడానికి సూచిస్తుంది. అద్భుతం జరగడానికి ముందు అతనిలోని ఒక నిరీక్షణ కలగాలి. లోక సంబంధమైన భిక్షం కంటే గొప్పదిగా ఏదో దొరుకుతుందని అతనికి అర్థమయ్యింది. వెండి బంగారాలు లేవు, అసలేమైనా ఆస్తి. పేతురు దగ్గర డబ్బు కానీ ఏమీ లేదు, కానీ అతని దగ్గర ఉన్నదల్లా దేవుడి నామం.
లోకం వెండి బంగారాలతో తాత్కాలిక ఉపశమనం ఇస్తుంది, కానీ దేవుని వాక్యం శాశ్వతంగా మార్పునిస్తుంది. పేతురు అతని చేయి పట్టుకొని లేవనెత్తగానే అతని పాదములు చీలమండలు బలపడ్డాయి. కుంటివాడు మెల్లగా నడవడం నేర్చుకోలేదు, ఒక్కసారిగా గంతులు వేయడం, దేవుని స్తుతించడం జరిగింది అక్కడ. పాపంలో ఉన్న మనిషిని దేవుడు తాకినప్పుడు ఆ మార్పు తక్షణమే మరియు పరిపూర్ణంగా ఉంటుంది. స్వస్థత పొందినవాడు దేవాలయం బయట ఆగిపోలేదు. పేతురు యోహానుతో కలిసి లోపలికి వెళ్ళాడు. అతను మనుషులు కాదు, దేవుని స్తుతించాడు. అతడు మనుషుల్ని కాదు కానీ దేవుని స్తుతించాడంట. అందరూ అతన్ని చూసి, వీడు శృంగారపు దేవాలయం దగ్గర కూర్చునే వ్యక్తి కదా అని ఆశ్చర్యపోయారు. ఇది సువార్త వ్యాప్తికి పునాదిగా వ్రాయబడి ఉన్నది. పరిమితులు లేని దేవుడి ప్రేమ. పుట్టినప్పటి నుండి ఉన్న సమస్య అయినా దేవునికి అది అసాధ్యము కాదు. ఏసునామం అద్భుతాలు చేసేది మనుషులు కాదు, దేవుడు యేసయ్య నామంలో శక్తి మాత్రమే. సేవకుల బాధ్యత. పేతురులాగా మనకు ఉన్న ఆత్మీయ వరాలను ఇతరుల మేలు కోసం వాడాలి. అయితే చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధమైన మా తండ్రి, జీవాధిపతి గల మా ప్రభువా, మీకు వందనాలు. ఈరోజు మీరు మాకు బోధించిన ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు ధన్యవాదాలు. ప్రభువా, శృంగారపు దేవాలయం వద్ద కూర్చున్న కుంటివాడిని తనకున్న భౌతిక అవకాశాల కోసం, అవసరాల కోసం, భిక్షం కోసం చేసినప్పుడు మీరు పేతురు ద్వారా అతనికి అంతకంటే గొప్ప స్వస్థతను, నూతన జీవాన్ని ప్రసాదించి ఉన్నారు. మా జీవితాల్లో కూడా మేము కేవలం వెండి బంగారాల కోసం, లోక సంబంధమైన దీవెనల కోసం పాకులాడుకుంటా నీ ముఖం వైపు చూసే భాగ్యము మాకు ప్రసాదించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నడముము అన్న ఆ శక్తివంతమైన మాట మా జీవితాల్లో కూడా కార్యం చేయునుగాక. మా ఆత్మీయ జీవితంలో మేము ఎక్కడైతే కుంటివారిగా బలహీనంగా పడి ఉన్నామో అక్కడ మీ నామం మాకు బలపరిచి లేవనెత్తను. మీ యొక్క శక్తిని పొందుకొని మేము కూడా స్వస్థత పొందుకొని గంతులు వేయుట, నడుచుట, మిమ్మల్ని స్తుతించుట సాక్షులుగా మా జీవితాలు కృప దయచేయము. మేము పొందుకున్న ఆశీర్వాదాన్ని బట్టి మీకు మహిమ కలుగునట్లు మా ప్రవర్తన ద్వారా అనేకులు మీ సువార్తను ప్రకటింపజేయుటకు ధైర్యాన్ని ఇవ్వడానికి ఈ వాక్యం మా హృదయాల్లో భద్రపరచమని మా రక్షకుడు యేసుక్రీస్తు నామంలో ప్రభువా ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా తండ్రి నాయన అయ్యా నీ ఒక్క శక్తి అయిన మాట ద్వారా బలపరిచి స్థిరపరచమని, అయ్యా మా అవసరతల్లో తండ్రి అక్కర్లో నీ ఉండి మమ్మల్ని నడిపించమని ప్రభువా, నీ యొక్క సాక్షుల కింద మా జీవితాలు ఉండుటకు సహాయం చేసి నడిపించమని క్రీస్తు
క్రీస్తు యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.